మితియోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము యాజకులైన లేవీలకు అనగా లేవీ గోత్రీయులకు అందరికీ పాలైనను స్వాస్థ్యమైనను ఉండదు వారు ఎహోవా హోమ ద్రవ్యములను తిందురు అది వారి హక్కు వారి సహోదరులతో వారికి స్వాస్థ్యము కలగదు ఎహోవా వారితో చెప్పినట్లు ఆయనే వారికి స్వాస్థ్యము జనుల వలన అనగా ఎద్దుగాని గొర్రెగాని మేక గాని బలిగా అర్పించు వారి వలన యాజకులు పొందవలసినదేదనగా కుడి జబ్బను రెండు దవడలను పొట్టను యాజకునికీయవలను నీ ధాన్యములోను నీ ద్రాక్షరసములోనూ నీ నూనెలోను ప్రథమ ఫలములను నీ గొర్రెల మొదటి బొచ్చును అతనికి ఇయ్యవలెను నిత్యము ఎహోవా నామమున నిలిచి సేవ చేయుటకు నీ గోత్రములన్నిటిలోనూ అతనిని అతని సంతతి వారిని నీ దేవుడైన ఎహోవా ఏర్పరచుకుని ఉన్నాడు ఒక లేవీయుడు ఇస్రాయలీల దేశమున తాను విదేశీగా నివసించిన నీ గ్రామములలో ఒకదాని నుండి ఎహోవా ఏర్పరచుకుని స్థలమునకు మిక్కిలి మక్కువతో వచ్చినప్పుడు అక్కడ ఎహోవా సన్నిధిని నిలుచు లేవీయులైన తన గోత్రపు వారు చేయున్నట్లు అతడు తన దేవుడైన ఎహోవా నామమున సేవ చేయవలెను అమ్మబడిన తన పిత్రార్జితము వలన తనకు వచ్చినది గాక అతడు ఇతరుల వలె వంతు అనుభవింపవలను దేవుడైన యహోవా నీకిచ్చుతున్న దేశమున నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయ కృత్యములను నీవు చేయ నేర్చుకునకూడదు తన కుమారుడునైనను తన కుమార్తెనైనను అగ్నిగుండము నైనను శకునము చెప్పు సోదిగానినయినను మేఘశకునములను గాని సర్పశకునములను గాని చెప్పువాణి నైనను నైనను మాంత్రికుని నైనను ఇంద్రజాలకుని పిచాచి నడుగువాని నైనను దయ్యముల యొద్ద విచారణ చేయువాని నైనను మీ మధ్య ఉండనియ్యకూడదు వీటిని చేయి ప్రతివాడును యహోవాకు హేయుడు ఆ హేయములైన వాటిని బట్టి నీ దేవుడైన యహోవా నీ యొద్ద నుండి ఆ జనములను వెళ్లగొట్టుచున్నాడు నీవు నీ దేవుడైన యహోవా యొద్ద యథార్థపరుడువై ఉండవలను నీవు స్వాధీనపరచుకునబోవు జనములు మేఘశకునములను చెప్పు వారి మాటను సోదగాండ్ర మాటను విందురు నీ దేవుడైన ఎహోవా నిన్ను ఆలాగను చేయనియ్యడు హోరేబులో ఆ సమాజ దినమున నీవు నేను చావక ఇండునట్లు మళ్లీ నా దేవుడైన యహోవా స్వరము నాకు వినబడకుండునుగాక ఈ గొప్ప అగ్ని నాకు ఇకను కనబడకుండునుగాక అని చెప్పితివి ఆ సమయమున నీ దేవుడైన యహోవాను నీవు అడిగిన వాటన్నిటి చొప్పున నీ దేవుడైన యహోవా నీ మధ్యను నా వంటి ప్రవక్తను నీ సహోదరులలో నీ కొరకు పుట్టించును ఆయన మాట నీవు వినవలను మరియు యహోవా నాతో ఇట్లనెను వారు చెప్పిన మాట మంచిది వారి సహోదరులలో నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదను అతని నోట నా మాటల నుంచుదును నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పును అతడు నా నానామమున చెప్పు నా మాటలను వినని వాని దాని గురించి విచారణ చేసేదను అంతేకాదు ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పుమని తనకాజ్ఞాపించని మాటను నా నామమున చెప్పునో ఇతర దేవతల నామమున చెప్పునో ఆ ప్రవక్తయను చావవలెను మరియు ఏదొక మాట ఎహోవా చెప్పినది కాదని మేమెట్లు తెలుసుకోనగలమని మీరనుకుని ఎడల ప్రవక్త ఎహోవా నామమున చెప్పినప్పుడు ఆ మాట జరగకపోయిన ఎడలను ఎన్నడనూ నెరవేరకపోయిన ఎడలను అది ఇహోవా చెప్పిన మాట కాదు ఆ ప్రవర్త అహంకారం చేతనే దాని చెప్పిన గనుక దానికి భయపడవద్దు